ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆదివారం అమావాస్య, రవి పుష్యమి నక్షత్రం, చాలా విశేషమైన శక్తి కలిగిన రోజు. ఆ రోజు మీరు ఈ చిన్న ఉపాయం చేయండి. వంద శాతం ఫలితాన్నిచ్చే ఉపాయం. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. పితృదోషాలు ఉంటే తొలగిపోతాయి. జీవితంలో అత్యంత శక్తివంతమైన రోజు పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు అమావాస్య ఆదివారం. ప్రతి అమావాస్యకి పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కానీ రేపు అమావాస్య మనకి పుష్యమి నక్షత్రంతో వచ్చింది కాబట్టి ఈ ఉపాయం సాయంత్రం పూట చేయాలి. ఎవరైతే జీవితంలో ప్రతి చిన్న విషయానికి, ప్రతి సమస్య అంటే చిన్న విషయానికి సమస్య, పెద్ద విషయానికి సమస్య, సమస్య అన్నింటిలోని సమస్య, ఇంకేమీ లేదు, అలా బాధపడుతూ ఉన్నవారు ఖచ్చితంగా ఈ తేలికైన ఉపాయాన్ని ప్రయత్నించేయండి. మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. సమస్య నుంచి బయటపడతారు. అది ఎటువంటి సమస్య అయినా సరే దాని నుండి విముక్తి లభిస్తుంది. జాతకంలో పితృదోషాలు ఉన్నా, పూర్వకర్మల్లో పితృదోషాలు ఉన్నా వాటి ప్రభావం మీ మీద లేకుండా తగ్గుతుంది. అలాగే దాని నుంచి అంటే చాలామంది ఏంటంటే పితృదేవతల వల్ల కలిగే నష్టాలు అంతా ఇంత కాదు, చాలా నష్టపోతూ ఉంటారు. చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయలేరు. అలాంటి వారు ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి, మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే చేసే ప్రతి పనిలో ఈ ఉపాయం చేయడం వల్ల సఫలత లభిస్తుంది. డబ్బుకు సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. చాలా శక్తివంతమైన తేలికైన ఉపాయం. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటికి మూడుసార్లు చెప్పాను, వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి, నమ్మి చేయండి. నమ్మకం లేని వారు ప్రయత్నం చేయవద్దు, ఎందుకంటే తేలికైంది, శక్తివంతమైంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉంటే చేయకూడదు. అంటే చాలామందికి అనుమానాలు ఉంటాయి. పితృదేవతలు అనగానే గురువుగారు ఆడవారు చేయవచ్చా చేయకూడదు అడుగుతూ ఉంటారు. ఉపాయాలు పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నప్పుడు నేను చెప్తాను, ఆడవారు చేయకూడదు అని చెప్తే చేయవద్దు, చెప్పలేదు అంటే నిర్భయంగా చేయండి. ఎందుకంటే ఈ ఉపాయాల్లో మనం పదార్థము, అలాగే మన మానసిక శక్తి ప్రేరణ, అంటే మనలో ఉన్న ప్రేరణా శక్తిని ప్రేరేపిస్తాం. ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని కర్మలు చేసి అంటే పెద్ద పెద్దవి ఉంటాయి. అది నది దగ్గరికి వెళ్ళినప్పుడు పిండ తర్పణాలు కానీ ఇలాంటివి చేయకూడదు, ఆడవారు చేయకూడదు, మగవారు చేయాలి. కానీ ఉపాయాలు అందరూ చేసుకోవచ్చు. మాది మాది వేరే మతం అంటే మరి మాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయని అంటే మీరు ఈ ఇలా నేను చెప్పిన విధానాన్ని చేయగలిగితే చేయండి, చేయగలిగితే. ఎందుకంటే మతం అనే ముసుగులో మీరు మళ్ళీ రకరకాలుగా అడుగుతూ ఉంటారు. దాన్ని పక్కన పెట్టండి, సమస్య నుంచి బయటపడ్డా ప్రయత్నించేయండి, అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఆదివారం సాయంత్రం ఆరు నుండి పన్నెండు గంటల లోపు చేయాలి. రాత్రిపూట పన్నెండు గంటల లోపు చేయాలి, ఆరు నుంచి పన్నెండు గంటల లోపు. ఈ ఉపాయానికి కావాల్సింది మట్టి ప్రమిదలు, లేదా మీరు గోధుమ పిండితో చేసిన ప్రమిది కావాలి. విదేశాల్లో ఉంటే మట్టి ప్రమిదలు దొరకవు కాబట్టి గోధుమ పిండితో చేసిన ప్రమిదలు వాడుకోండి. అలాగే ఎర్రటి ఒత్తులు, ఇలాంటి దారం దొరుకుతుంది, ఎర్రటి దారం, దీన్ని వాడుకోవచ్చు. లేదంటే మీరు మామూలు తెల్లటి ఒత్తుల్ని కుంకుమ అద్ది వాడుకోవచ్చు. అలాగే నాలుగు ఒత్తులు కావాలి. అలాగే పచ్చకర్పూరం కావాలి, కంపల్సరిగా పచ్చకర్పూరం. అలాగే ఆవు నెయ్యి కావాలి. మీరు ఇందులో ఏ పదార్థం లేకపోయినా ఈ ఉపాయం చేయవద్దు. మళ్ళీ చెప్తున్నాను, ఇందులో ఉండే పదార్థాలు ఏది లేకపోయినా చేయవద్దు. అలాగే నైవేద్యానికి బెల్లం కానీ అరటిపళ్ళు కానీ పెట్టుకోవచ్చు, పాయసం పెట్టవచ్చు. అలాగే కాపర్ గ్లాసులో వాటర్ కావాలి ఈ ఉపాయానికి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగానే చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో మన కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. చాలామందికి నోటిఫికేషన్ రావడం లేదని చెప్పేవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, యాక్సెప్ట్ చేస్తాను. ప్రతిరోజు కూడా నేను ఫేస్బుక్లో మీకు నేను ఇదే వీడియోని పాత వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఏ ఉపాయం చేసినా నమ్మకం, విశ్వాసం చాలా అవసరం. ఈ రెండు లేకపోతే చేయవద్దు. అలాగే పదార్థం లేకపోయినా చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. మీరు ముందుగా మీరు సాయంత్రం ఈ ఉపాయం చేసే ముందు స్నానం చేసి చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదు. మీరు మీ పూజా గదిలో ఈ ఉపాయం చేయండి. ఒక మట్టి ప్రమిద తీసుకొని దానిలో ఆవునే వేయండి. తర్వాత నాలుగు ఎర్రటి ఒత్తులు వేయండి. నేను ముందే రెడీ చేశాను, కనిపిస్తుంది కదా, వేయండి. తర్వాత ఒత్తులు వేసిన తర్వాత నా ఒత్తులు కూడా నాలుగు దిక్కులకు ఉండాలి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇలా నాలుగు దిక్కులకు ఉండాలి. తర్వాత మీరు దీనిలో ఒక చిన్న పచ్చకర్పూరం ముక్కని వేయండి, చిన్న ముక్కని దీపం లోపల. తర్వాత దీపాన్ని వెలిగించండి. వెలిగించి మీరు దేవుని ముందు పెట్టండి. నేను వెలిగించి చూపిస్తాను. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఇష్టదైవం, మీరు మీ మీ పూజా మందిరం కావచ్చు, మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ మాత్రమే వెలిగించాలి. అది మాత్రం గుర్తుంచుకోండి. నేను చూపిస్తాను. ఈ ఒత్తులు మీరు ముందుగా మీ వైపున ఒత్తిని వెలిగించండి. తర్వాత క్లాక్ వైజ్గా దీప ఒత్తులు వెలిగించండి. ఇలా ఇలా నాలుగు ఒత్తులు వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, మన ముందుగా రెడీ చేసుకున్న రాగి గ్లాస్, కాపర్ గ్లాస్ ఉంది కదా, దానిలో నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళని మీరు చేత్తో పట్టుకోండి. మీరు ఈ నీళ్లు నిండా తీసుకోండి. ఈ గ్లాసుని మీ కుడి చేతిలో పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. ఎన్ని కోరికలు ఉంటే అన్నీ చెప్పుకోవచ్చు. అలాగే సమస్యలు, ఇబ్బందులు ఏమున్నా సరే చెప్పుకోండి. అంటే కోరికలు నెరవేరాలని, సమస్య నుంచి బయటపడాలని కోరుకోండి. తర్వాత ఉన్న ఈ గ్లాసుని, మీ చేతిలో ఉన్న గ్లాసుని మీ దేవుడి దగ్గర ఎక్కడైతే పూజ చేశారో, పూజ చేస్తున్నారో అక్కడ ఒక పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకోండి. మీరు పక్కన పెట్టుకున్న తర్వాత మీరు ఏదైతే దేవుడి దగ్గర మీరు దీపం వెలిగించారో మీరు అక్కడ చక్కగా, అంటే ఎక్కడైతే ఈ దీపం ఉందో దానికి ఎటు పక్క పెట్టాలని ఉంటుంది, ఎటు పక్కనైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మళ్ళీ ఒక పెద్ద సమస్య. ఇప్పుడు నేను ఒక రెండు మంత్రాలు చెప్తాను. ఈ రెండు మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని మీరు ఒక రెండు నిమిషాల సేపు మనసు తలుచుకోండి. ఈ మంత్రానికి గురుపదేశంతో పని లేదు. నేను ఈ గ్లాస్ నీటి పెడతాను, చూపించడానికి ఇబ్బందిగా ఉండదు. ఓకే, ఈ మంత్రాలను మీరు రెండు నిమిషాల సేపు తలుచుకోండి. ఒకటి, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ మంత్రాన్ని అయినా తలుచుకోవచ్చు, లేదా ఓం నమ శివాయ. ఇందులో ఏదో ఒక మంత్రాన్ని మీరు రెండు నిమిషాలు తలుచుకోండి. మేము రెండు తలుచుకుంటాం గురువు గారు అంటే రెండు రెండు నిమిషాలు ఒక మంత్రము, రెండు నిమిషాలు ఇంకొక మంత్రము, ఇలా తలుచుకోండి. ఈ రెండు మంత్రాలు కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు చేయవలసింది ఏంటంటే, మంత్రం తలుచుకున్నారు, అలాగే ఈ దీపం అనేది ఇలా వెలుగుతూనే ఉంటుంది. మీరు దీపం కొండెక్కిన తర్వాత, అంటే ఇందులో ఉన్న ఆవు నెయ్యి అయిపోయిన తర్వాత మనం కర్పూరం వేసాం కదా లోపల, ఈ కర్పూరం వెలిగి మొత్తం టోటల్గా కర్పూరం కూడా దాంతోపాటు వెలిగితే, అంటే పూర్తిగా ఒత్తిడితో పాటు వెలిగితే ఇబ్బంది లేదు. వెలగలేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే అప్పుడు ఈ కర్పూరాన్ని మీరు వెలిగించండి. మీరు వెలిగించండి. మీరు వెలిగించిన తర్వాత, కర్పూరాన్ని వెలిగించిన తర్వాత అప్పుడు మీరు మీరు ఏదైతే దేవుడి ముందు పెట్టారో అక్కడ ఇలా బెల్లం కానీ, అరటిపండు కానీ, పాయసం కానీ, మామూలుగా మీరు అన్న పాయసం చేస్తుంటాం కదా, అన్న పాయసం కానీ మీరు దేవుడి ముందు పెట్టండి. దేవుడి ముందు పెట్టి తర్వాత స్వామివారికి చూపించి, మీ ఇష్టదైవానికి చూపించి, ఆ తర్వాత ఏదైతే మీరు ప్రసాదంగా పెట్టారో ఆ ప్రసాదాన్ని మీరు తీసుకోండి. ఎవరైతే చేస్తారో, పూజ చేస్తారో వారు తీసుకోండి. అలాగే ఈ రాగి గ్లాసులో ఉన్న నీళ్లు, ఇప్పుడు మనం ప్రసాదం అయిపోయింది, ఇప్పుడు రాగి గ్లాసులో ఉన్న నీళ్ళు ఏం చేయాలో చెప్తాను. ఈ నీళ్ళని మీరు రాత్రంతా దేవుడి గదిలోనే ఉంచండి.
ఇప్పుడు ఆదివారం రాత్రంతా. సోమవారం మీరు లేచిన తర్వాత, మీరు నిద్ర లేచిన తర్వాత మీరు ముఖం కడుక్కోవాల్సిన అవసరం లేదు, అలాగే స్నానం చేయవలసిన అవసరం లేదు. ఈ నీటిని తీసుకొని కొంత నీటిని మీరు ఇంటి బయట మెయిన్ దర్వాజా ఉంటుంది కదా, మెయిన్ దర్వాజా దగ్గర బయట చల్లండి. మిగతా నీటిని మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. ఎవరైతే దీపం వెలిగించారో వారు మాత్రమే ఇది చేయాలి. ఎవరైతే దీపారాధన చేశారో వారు మాత్రమే చేయాలి. ఈ చిన్న ఉపాయం మీరు చేసి చూడండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీకు నేను నాలుగు సార్లు చెప్పాను వంద శాతం ఫలితం ఉంటుంది అని. ఆ సమయంలో విశేషమైన శక్తి ఉంటుంది. మనం మనస్ఫూర్తిగా ఫలితాన్ని ఇస్తుంది అని ప్రయత్నం చేస్తే వంద శాతం మనకు ఫలితం వస్తుంది. మీరు గుర్తుంచుకోండి. తర్వాత దీంట్లో ఉన్న ఒత్తులు, అంటే లోపల ఒత్తులు ఉన్నాయి కదా, మన కర్పూరం వేసాం, ఈ ఈ ప్రమిదిలోనే వెలిగించండి. అంటే ఆ ప్రమిదిలోనే కర్పూరాన్ని వెలిగించండి. తర్వాత మిగిలిన మసిని మీరు డస్ట్బిన్లో పడేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే చేస్తారో వారు మాత్రమే ఈ నీటిని చల్లాలి, వారు మాత్రమే ప్రసాదం తీసుకోవాలి. అది కూడా కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా ప్రసాదం. మీరు బెల్లమైనా పెట్టవచ్చు, అరటిపండు అయినా పెట్టవచ్చు, పాయసాన్ని పెట్టవచ్చు. ఇది చాలా విశేషమైన తేలికైన తంత్రం. ఇది పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మరొక వీడియో చెప్తాను. చాలామంది గురుగారు రవి పుష్యమి నక్షత్రం రోజున ఏం తెచ్చుకోవాలి? మనం రవి పుష్యమి ఆదివారం ఉన్నప్పుడు, అమావాస్య ఉన్నప్పుడు మనం బదనికల గురించి చెప్పాము చాలా వీడియోల్లో. అలాగే వనమూలికల గురించి చెప్పాము, వేర్లు తెచ్చుకోమని చెప్పాము, మన ఛానల్ వీడియోలో ఉన్నాయి. అమావాస్య రోజు చేయవలసిన పూజలు వీడియోలు ఉన్నాయి, వాటిని కూడా అమావాస్య రోజు చేయవచ్చు. పర్టికులర్గా ఇదే అని కాదు, మీరు అవి కూడా చేయవచ్చు. చాలా వీడియోలు ఉన్నాయి, మీరు మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మీరు అమావాస్య రోజును వినియోగించుకోండి, విశేషమైన శక్తి ఉంటుంది. పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏ ఉపాయం చేసినా అమావాస్య తిథిలో చేయండి, కష్టాలు తొలగిపోతాయి, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.